Welcome to Metro Udayam news. రాత్రికి రాత్రి బాటసింగారం రైతు సహకార సంఘం చైర్మన్ మార్పు. నిన్న ప్రభుత్వం ఆరు నెలల పదవీకాలం పొడిగింపుతో మార్పుకు ప్రాధాన్యం సంతరించుకుంది. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్ మెట్టు మండలం కేంద్రంలోని రైతు సహకార సంఘం బ్యాంకు గత పాలకవర్గంలోని అవకతవకలు చేశారనే ఆరోపణలతో చైర్మన్ భరత్ కుమార్ను తొలగించిన అధికారులు నూతన చైర్మన్గా కొత్తపల్లి జైపాల్ రెడ్డిని నియమించారు. నూతనంగా ఎన్నికైన చైర్మన్ ఈరోజు అధికారికంగా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా నూతనంగా బాధ్యతలు చేపట్టిన చైర్మన్ కొత్తపల్లి జైపాల్ రెడ్డి గత చైర్మన్ చేసిన అవకతవకలపై మాట్లాడుతూ అధికార దుర్వినియోగాలను పాల్పడుతూ సొంత ప్రయోజనాల కోసం అధికారులను ఇబ్బందికి గురి చేశారని, వ్యక్తిగతంగా స్వలాభం కోసం అనేక అక్రమాలకు పాల్పడ్డారని అన్నారు. ఖచ్చితమైన ఆధారాలతో అధికారులు గత చైర్మన్పై చర్యలు చేపట్టారని అన్నారు.
ఐదున్నర సంవత్సరాలు అవుతుంది ఇప్పటికి.
రైతు శ్రేయస్సు కోసం ఏర్పాటైన బ్యాంకును ముందుకు తీసుకువెళ్తామని వారన్నారు.
మొదటిసారి ఎన్నికైనటువంటి చైర్మన్ ఇక్కడ సొసైటీలో జరిగినటువంటి అవకతవకల మీద అతన్ని అవిశ్వాసంలో తొలగించడం జరిగింది. ఇంకొక చైర్మన్ ఎన్నుకోవడం జరిగింది. అతన్ని ఎన్నుకొని కూడా సంవత్సరం అవుతున్నది, సంవత్సరం అయిపోయింది. అయితే ఇతని మీద కూడా కొన్ని అవినీతి ఆరోపణలు వచ్చినాయని చెప్పి రైతుల పక్షాన కానీ ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు కూడా అతని మీద డి డీసీఓ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ తదుపరి అతను విచారించి నిన్ననే రాత్రి పదకొండు పదకొండు గంటలకు వరకు నాకు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు అతన్ని సస్పెండ్ చేయడం జరిగింది. అతని స్థానంలో మిమ్మల్ని నియమించడని చెప్పడం అప్పటి వరకు నాకు ఇంకా తెలియదు. వాళ్ళు తీసుకున్న చర్యకు అనుగుణంగా ప్రభుత్వం కూడా, కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పక్షాన ఉన్నటువంటి ప్రభుత్వం, రైతులకు మేలు చేయాలన్నటువంటి ఆలోచనతోని ఇక్కడ ఉన్న స్థానిక శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి గారు కానీ, మా ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులను దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి డైరెక్ట్ డైరెక్టర్స్ దాంట్లో సీనియర్ అనే ఇక్కడ రైతులు వీరి యొక్క సమస్యను తెలిసిన వ్యక్తిగా నాకున్న అనుభవం అని గుర్తించు అదే విధంగా నాకు ఇక్కడ బాధ్యతలు చేపట్టమని అడగడం జరిగింది. నాకు ఆర్డర్ ఆర్డర్ వచ్చిన తర్వాతనే నేను చూసుకున్నాను. ఆ తర్వాత నేను పొద్దున్నే వచ్చి జెండా కార్యక్రమం ఉంటే ఫస్ట్ వచ్చి ఛార్జ్ తీసుకొని ఒక జెండా కార్యక్రమం కూడా ఏర్పాటు చేసుకోవడం, ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అనుకో, ఇప్పుడు కృష్ణన్న కానీ, దాసు కానీ, ఇక్కడ ఎక్స్ సర్పంచులు కానీ, మా పాలకవర్గ సభ్యులు కానీ, రైతులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది కానీ అందరి సహాయ సహకారాలతోని ఈ యొక్క సొసైటీని అభివృద్ధి చేయడానికి, ఎందుకంటే వాస్తవంగా ఇప్పుడు ఉన్నటువంటి సొసైటీ కొద్దిగా ఇబ్బందులలో ఉన్నమాట వాస్తవం. ఇది గత గత పాలక వర్గం తప్పిదారులే ఉండొచ్చు, లేకపోతే ఇంకేమన్నా సమస్యలు ఉండొచ్చు. కొద్దిగా కష్టకాలంలో ఉన్నటువంటి ఈ సొసైటీని బాధ్యతలు నాకు అప్పచెప్పడం ఎమ్మెల్యే గారు కానీ మా ప్రభుత్వం కానీ ఈ రైతు సమస్యలు ఇప్పుడు ఉన్నటువంటి ఈ సొసైటీని చక్కదిద్దాలంటే మీరే సమర్థులు అని చెప్పి నాకు చెప్పడం, వాళ్ళ మాట కాదనలేక తీసుకున్నా కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పాలకవర్గ సభ్యులు కానీ, రైతులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ అందరి సహాయ సహకారాలతో మన ఉన్నటువంటి సొసైటీని లాభాల బాటలు తీసుకుపోవడానికి మన వంతు మనం ప్రయత్నం చేయాలి. గత పాలకవర్గం చేసిన తప్పు లేనిది, వాళ్ళు చేసిన పొరపాటు లేనిది అనేది అవన్నీ కూడా మనం కాకుండా అక్కడ ఉన్నటువంటి అధికారులు వాళ్ళు వచ్చి ఇక్కడ వచ్చి ఎంక్వైరీ చేసి వాళ్ళ సమస్య వాళ్ళకు ఉన్నటువంటి పరిధిలో వాళ్ళు ఎంక్వైరీ చేసి చర్యలు తీసుకున్నారు. కాబట్టి మనకు ఇచ్చిన అధికారం మనకు ఈ ఆరు నెలలు, ఇంకా ఆరు నెలలు మనకు పొడిగించడం అనేది ప్రభుత్వం నిన్ననే నిన్న ఈ రోజు నుండి ఇంకో ఆరు నెలల వరకు మన సొసైటీ ప పదవీ కాలాన్ని పొడిగించడం జరిగింది. ఈ ఆరు నెలలు రైతులు ఉన్నటువంటి సమస్యలు, వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు, సొసైటీలో ఉన్నటువంటి ఆర్థిక లావాదేవీలకు సంబంధించినటువంటి సమస్యలు కానీ ఇవన్నీ కూడా చెప్పుకుంటా పోతా ఇంకా చాలా ఉన్నాయి ఇందులో. అవన్నీ కూడా చక్కదిద్దాలంటే మన అందరి సహాయ సహకారాలు ఎంతో అవసరం. ముఖ్యంగా ప్రభుత్వ సహాయ సహకారాలు, మన ఎమ్మెల్యే గారి సహకారం మనకు పుష్కలంగా ఉంటుందని, అతను మన సొసైటీని లాభాల బాటలో తీసుకుపోవడానికి ఎమ్మెల్యే గారు కూడా ఒక రైతు కుటుంబం నుండి వచ్చినటువంటి వ్యక్తిగా, అతను కూడా ఒక సొసైటీ చైర్మన్గా చేసినటువంటి అనుభవం ఉన్న వ్యక్తిగా అతను కూడా మనకు ఈ బాటసింగారం రైతు సేవా సహకార సంఘాన్ని ముందుకు తీసుకుపోవడానికి, లాభాల బాటలో తీసుకుపోయి రైతు సమస్యలు పరిష్కరించడానికి నాకు ఇచ్చినటువంటి అవకాశము ఈ తక్కువ సమయము అయినా నాకు సమస్యల మీద కూర్చున్న పెట్టి ఇక ముళ్ళ ముళ్ళ మీద కూర్చోబెట్టినట్టుగా ఉన్న సమస్యల ఉన్న టైంలో నన్ను ఇక్కడ చైర్మన్గా బాధ్యతలు చేపట్టడం నాకు కొద్దిగా బాధ అయినా కూడా రైతుల కోసం, రైతు సమస్యల పరిష్కారం కోసం నాకు ఇచ్చినటువంటి బాధ్యతను నేను తప్పకుండా నెరవేర్చి ఈ యొక్క సమస్యల పరిష్కారానికి నేను ముందుంటానని మీ అందరి సహాయ సహకారాలు రైతులు, అధికారులు, అనధికారులు, ఇక్కడ ఉన్నటువంటి పాలకవర్గ సభ్యులు, మా సిబ్బంది, ముఖ్యంగా సిబ్బంది చక్కగా సక్రమ మార్గంలో నడిచినట్టయితేనే సొసైటీ లాభాల బాటలు మంచిగా జరగడానికి ఉంటుంది. ఇక్కడ ఉన్న సిబ్బంది ఏదైనా తప్పు చేస్తే ఎవరు కూడా సొసైటీని రక్షించలేరు. వాళ్ళను కూడా స్నేహపూర్వకంగా మంచిగా కలుపుకొని పోయి వాళ్ళను కూడా ఈ రైతు సహకార సంఘాన్ని మంచి మార్గంలో ఈ యొక్క ఒక మంచి ఒక సొసైటీగా పేరు తీసుకురావాల్సినటువంటి అవసరాన్ని గుర్తించి నాకు ఇచ్చినటువంటి బాధ్యతను నేను తప్పకుండా నెరవేర్చి నాకు మీ అందరి సహకారంతో సొసైటీని ముందుకు తీసుకెళ్తానని సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ ఏదైతే ఈ ఇంట్రెస్ట్లు తగ్గించే అటువంటి అంశం ఏదైతే ఉందో అది పది పదిహేను లక్షల రూపాయలు ఈ సంవత్సర కాలంలో తగ్గించిన అంటున్నారు. అయితే వాస్తవంగా చైర్మన్ ఏం చేయాలంటే ఈ ఎంసీ మీటింగ్లో డిస్కషన్ చేసి జనరల్ బాడీ మీటింగ్లో కూడా చర్చించిన తర్వాత ఎవరికి ఎంత తగ్గించాలనేది తగ్గించాల్సినటువంటి అవసరం ఉండే. అది ఆయన ఎంసీ మీటింగ్లో చర్చించకుండా తగ్గించినందుకు అతని మీద చర్య తీసుకోవడం ఒకటి. రెండో ఇష్యూ ఏంటంటే మనకు ఈ బ్యాంకు సమయం అనేది ఏదైతే ఉంటుందో మనకు అక్కడికంటే ఇంకా నైట్ వరకు కూడా పదకొండు పన్నెండు ఒంటి గంట వరకు కూడా బ్యాంకులో ఉండి కూర్చొని సిబ్బందిని కూడా పెట్టుకొని పని చేస్తుంటే ఆ సిబ్బంది కూడా మాకు సమయం కంటే ఎక్కువ మాకు అర్ధరాత్రి వరకు మమ్మల్ని పని చేయిస్తున్నాడు అని చెప్పి వాళ్ళు కూడా ఇచ్చినటువంటి కంప్లైంట్. ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు కూడా మమ్మల్ని ఈ లోన్ల విషయంలో కానీ అవన్నీ ఇబ్బంది పెడుతున్నా అని చెప్పి అన్న దాన్ని బట్టి అవన్నింటినీ కూడా నేనేమంటున్నానంటే అవన్నీ కూడా మేము కాదు, అక్కడ వచ్చినటువంటి అధికారులు పర్యవేక్షణలో వాళ్ళు వాళ్ళ తెలుసుకున్నటువంటి విషయాలలో అక్కడ జరిగినటువంటి పొరపాట్లను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క చర్య తీసుకోవడం జరిగినట్టున్నది. అదన్నీ కూడా మాకు పెద్దగా మా దృష్టికి రాలేదు. ఇదంతా జరిగిన తర్వాతనే అలా అతని మీద చర్య తీసుకున్నాక సస్పెండ్ అయిన తర్వాత సొసైటీని నడిపేయడానికి ఒక సమర్థవంతమైనటువంటి పాలకవర్గంలో ఉన్న సభ్యులను తీసుకోవాలనేటువంటి ఆలోచన అధికారులకు, అక్కడ ఉన్నటువంటి మన ప్రభుత్వానికి, ఆ తర్వాత నాకు ఆర్డర్ ఇచ్చిన తర్వాతనే నేను వచ్చి ఈ బాధ్యతలు చేపట్టడం జరిగింది.